Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి.
దేవి నవరాత్రులు పదకొండు రోజులు కూడా
చాలామంది పీఠం ఏర్పాటు చేసుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారండి. మరికొందరు ఏ రోజైతే అమ్మవారి పూజ చేసుకోవడం కుదురుతుందో ఆ రోజే పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటారండి. ఈరోజు ఈ వీడియోలో దేవీ నవరాత్రుల మొదటి రోజు అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తారు, అలాగే అమ్మవారికి ఎటువంటి నైవేద్యం సమర్పించాలి, అమ్మవారి పూజను ఏ విధంగా చేయాలి అనే పూర్తి విషయాలను తెలియజేస్తానండి.
ఈసారి మనకి దేవి నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారంతో స్టార్ట్ అవుతున్నాయి.
ఈ రోజున తిథి వచ్చేసి పాడ్యమి తిథి. శ్రీ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు మొదటి రోజున శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అవతారంలో దర్శనమిస్తారండి. ఈరోజు మొదటి రోజు కాబట్టి అఖండ దీపం పెట్టుకోవాలనుకునే వాళ్ళు అఖండ దీపం, కలశం పెట్టుకోవాలనుకునే వాళ్ళు కలశం ఏర్పాటు చేసుకోవచ్చండి. ఈరోజు అమ్మవారి పీఠంను ఉదయం అయినా ఏర్పాటు చేసుకోవచ్చండి, సాయంత్రం వేళైనా ఏర్పాటు చేసుకోవచ్చు. సాయంత్రం వేళలో మంచి సమయం వచ్చేసి ఐదు గంటల నుంచి ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు మంచి సమయం ఉందండి. మొదటి రోజు అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం పులిహార, పరమాన్నం. దేవి నవరాత్రుల మొదటి రోజు అమ్మవారు లేత గులాబీ రంగు చీరలో కానీ పసుపు రంగు చీరలో కానీ దర్శనమిస్తారండి. దేవి నవరాత్రుల మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారిని
ఎర్రని మందారం పువ్వులతో కానీ, గులాబీ పువ్వులతో కానీ, తుమ్మి పువ్వులతో కానీ పూజిస్తే చాలా మంచిది. మీ దగ్గర ఎర్రని పువ్వులు ఏమున్నా అమ్మవారిని పూజించవచ్చు. ఒకవేళ ఎర్రని పువ్వులు లేకపోతే మీ దగ్గర ఉన్న పువ్వులతోనే అమ్మవారిని పూజించవచ్చు. దేవి నవరాత్రులు పదకొండు రోజులు కూడా
పూజ చేసుకుంటే చాలా మంచిది. ఒక పీఠంని ఏర్పాటు చేసుకొని ఎవరూ తగలకుండా ఉన్న ప్లేస్లో పెట్టుకొని తొమ్మిది రోజులు ఉంచుకుంటే మంచిదండి. తొమ్మిది రోజులు కూడా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరూ తగలకుండా ఉండేలాగా చూసుకొని ఒక పక్కకి ఏర్పాటు చేసుకోవాలి. తొమ్మిది రోజులు కూడా నిష్టగా ఉండాలి. పీట పెట్టిన రూమ్లోకి చీపురు కానీ చెప్పులు కానీ తీసుకొని వెళ్ళకూడదు. చీపురుతో ఓడవకూడదండి. ఓన్లీ క్లాత్తోనే తుడుచుకోవాలి. పాడ్యమి రోజు ఉదయాన్నే లేచి ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని ఇంటి ముందు అందంగా ముగ్గులతో అలంకరించుకోవాలండి. తర్వాత గుమ్మం దగ్గర పూజ చేసుకోవాలి. తర్వాత అమ్మవారి పీఠంని ఏర్పాటు చేసుకోవడం కోసం ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నామో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి పద్మ ముగ్గు వేసుకోవాలండి బియ్యం పిండితో. ఆ తర్వాత పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. పద్మ ముగ్గు మీద ఈ పీటని వేసుకొని పీట మీద ఎర్రని జాకెట్ ముక్క వేసుకుంటే మంచిదండి, లేదా తెల్లని టవలైనా వేసుకోవచ్చు. అమ్మవారికి ఎరుపు రంగు అంటే ప్రీతికరము. ఎరుపు రంగు జాకెట్ ముక్క ఉంటే వేసుకోవచ్చండి. అమ్మవారి పీఠంను నిలుపుకోవడానికి మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి అమ్మవారి చిత్రపటాన్ని నిలుపుకోవాలండి. దుర్గామాత ఫోటో అయినా పెట్టుకోవచ్చు, అమ్మవారి స్వరూపమైనటువంటి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చండి, లలితాదేవి అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చు, కనకదుర్గమ్మ అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చండి.
ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి దగ్గర పూజ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ నేను గణపతి విగ్రహం పెట్టుకున్నానండి. పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ పసుపు గణపతిని పెట్టుకుందాం అనుకుంటే ప్రతిరోజు కూడా పసుపు గణపతిని మార్చుకోవాలండి. ముందుగా గణపతికి పసుపు, కుంకుమ, గంధం సమర్పించాలండి. గంధం కుంకుమ బొట్లను పెట్టి పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలండి. ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ పూజ చేసుకోవాలండి. లేదంటే గణపతి అష్టోత్తరము, గణపతి శ్లోకాలను చదువుకుంటూ ఎర్రని పువ్వులతో, పసుపు రంగు పువ్వులతో పూజ చేస్తే మంచిదండి. ఈ దేవి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో రూపంలో దర్శనమిస్తారు కదండి. ఆ రోజు నైవేద్యం, ఆ రోజు ఆ రోజున అమ్మవారికి ఏ రంగు పుష్పాలతో పూజ చేయాలో ఆ రంగు పుష్పాలతో పూజ చేయడానికి ప్రయత్నించండి. పీఠంను ఏర్పాటు చేసుకునేటప్పుడు కొంతమంది కలశం, అఖండ దీపం పెట్టుకుంటారు కదండి. మొదటి రోజే కలశాన్ని, అఖండ దీపాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అఖండ దీపం, కలశం లేకుండా కూడా ఈ విధంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని తొమ్మిది రోజుల పాటు పూజ చేసుకోవచ్చండి. వినాయక స్వామికి వస్త్రం సమర్పిస్తే చాలా మంచిది. ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. స్వామి ఎటువంటి ఆటంకం లేకుండా చూడమని దండం పెట్టుకోవాలండి. స్వామివారికి పండు కానీ బెల్లం ముక్క కానీ ప్రసాదంగా పెట్టొచ్చు. దీపారాధన కోసం కొబ్బరి నూనె వాడొచ్చండి, ఆవు నెయ్యి అయినా వాడొచ్చు, నువ్వుల నూనె అయినా వాడొచ్చు. దీపారాధనను ఏకహారతితో వెలిగించుకోవాలండి, లేదంటే అగరబత్తి అయినా వెలిగించుకోవచ్చు. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షంతలు పూలు వేసి నమస్కారం చేసుకోవాలి. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకోవాలండి. దుర్గాదేవి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలండి. దుర్గా అమ్మవారు తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అవతారాల్లో దర్శనమిస్తారు కదండి. ఏ రోజు అమ్మవారిని పూజిస్తామో ఆ రోజు అమ్మవారి అష్టోత్తరం తప్పకుండా చదువుకోవాలండి.
మనం పూజ చేసుకునేటప్పుడు ఓం శ్రీ బాల త్రిపుర సుందరీదేవి ఆయన మహా అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. లేదంటే బాల త్రిపుర సుందరీదేవి అష్టోత్తరమైనా చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. ఈరోజు పసుపు రంగు అక్షంతలతో పూజ చేస్తే చాలా మంచిది. దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఎరుపు రంగు అక్షంతలతో కూడా అమ్మవారిని పూజించాలి.
మణిదీప వర్ణన ఈ విధంగా అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలండి. అలాగే ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా అమ్మవారికి పూజ చేసుకోవాలి. తొమ్మిది రోజులు కూడా అమ్మవారి పీఠాన్ని కదపకూడదండి. ఉదయం సాయంత్రం రెండు వేళలా పూజ చేసుకోవాలి. అమ్మవారికి తప్పనిసరిగా ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా కుంకుమార్చన చేసుకోవాలండి. అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమార్చన చేసుకున్న తర్వాత అమ్మవారికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ, దుర్గామాత అష్టోత్తరం వినుకుంటూ అభిషేకం చేసుకోవచ్చండి. అభిషేకం చేసుకోవడానికి మంచినీళ్ళు, పసుపు నీళ్లు, కుంకుమ నీళ్లు, గంధం నీళ్లు, తేనె, పంచదార, పెరుగు, ఆవు నెయ్యి వీటితో అభిషేకం చేసుకోవచ్చండి. లేదంటే ఆవు పాలతో అయినా అభిషేకం చేసుకోవచ్చు. మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే అభిషేకం చేసుకోవచ్చండి. లేదా వన్ రూపీ కాయిన్కైనా అభిషేకం చేయొచ్చు. లేదా వెండి కాయిన్ ఉన్న అభిషేకం చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే వెండి కాయిన్ ఉందండి. లక్ష్మీదేవి అమ్మవారిని బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి స్వరూపంగా భావించి ఈ విధంగా అభిషేకం చేసుకుంటున్నానండి. అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ కానీ, లేదంటే ఓం శ్రీ బాల త్రిపుర సుందరీదేవి ఆయన మహా అనుకు అనుకుంటూ అభిషేకం చేసుకోవచ్చండి. దుర్గామాత అష్టోత్తరం చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ అయినా ఈ విధంగా అభిషేకం చేసుకోవచ్చు. ముందుగా మంచినీళ్ళతో అభిషేకం చేయాలండి. తర్వాత రెండు పువ్వులను సమర్పించాలి. తర్వాత కొద్దిగా పసుపు నీళ్లు, కుంకుమ నీళ్లు, గంధం నీళ్లు అలా ఒకదాని తర్వాత ఒకటి అభిషేకం చేస్తూ ఏకహారతిని చూపిస్తూ అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారికి ఆవు పాలతో అభిషేకం చేస్తే ఇంకా మంచిదండి. ఈ విధంగా అమ్మవారికి అభిషేకం చేసిన నీళ్ళని పచ్చని మొక్కల్లో పోయాలండి. ఎవరూ తొక్కని ప్లేస్లో మాత్రమే పోయాలి. మనం తీర్థంగా కూడా స్వీకరించవచ్చండి. అమ్మవారికి అభిషేకం ఏ విధంగా చేయాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. దేవి నవరాత్రుల మొదటి రోజు అమ్మవారికి పూజ చేస్తే సద్బుద్ధి, కార్యసిద్ధి సిద్ధిస్తుందండి. ఈరోజు చల్లని వస్తువులకు దూరంగా ఉంటే చాలా మంచిది. మనం పూజ చేసుకునేటప్పుడు మాత్రం ఓం శ్రీ బాల త్రిపుర సుందరి దేవి ఆయన మహా అనుకుంటూ పూజ చేసుకోవడం కానీ, కుంకుమార్చన చేసుకోవడం కానీ, అభిషేకం చేసుకోవడం కానీ చేయాలండి. తర్వాత అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత ఎవరికైనా తాంబూలం ఇస్తే చాలా మంచిది. ఈ రోజున జాకెట్ ముక్కను ఎవరికైనా పెట్టినా చాలా మంచిదండి. ఈ రోజున అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యం పులిహార, పరమాన్నం అండి. అమ్మవారి పూజను నేనైతే ఈ విధంగా చేస్తానండి. తర్వాత అమ్మవారికి ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. అమ్మవారికి ఆవు పిడకలతో ధూపం వేస్తే చాలా మంచిది. లేదా సాంబ్రాణి ధూపం వేసినా చాలా మంచిదండి. అమ్మవారికి ధూపం మాత్రం ఎక్కువగా వేయాలి. తెలుసుకున్నారు కదండి అమ్మవారి పూజను ఏ విధంగా చేయాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.